హలో హాయ్ అందరికీ, welcome to my channel Shailu Rangoli and vlogs. ఈరోజు నేను ఈ వీడియోలో రథం ముగ్గు ఎలా వేయాలో చూస్తున్నానండి. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కనుమ పండుగ రోజు మనం రథం ముగ్గు వేసాం కదండి, అదే ముగ్గు నేను ఇక్కడ వేస్తున్నాను. ఎలా వేస్తారో సింపుల్గా వేసుకోవచ్చు అండి, చాలా ఈజీగా ఉంటుంది. ఎలా వేసానో చూడండి. ముందుగా ఇక్కడ మనం 5 లైన్స్ పెట్టుకోవాలండి. చూడండి, వీడియోలో చూస్తున్న విధంగా 5 లైన్స్ పెట్టుకోవాలి. 4 4 5 టైమ్స్ పెట్టుకుంటున్నాను నేను ఇక్కడ. అదేవిధంగా మనం 9 కూడా పెట్టుకోవచ్చు, కానీ నేను ఇక్కడ 5 తీసుకున్నాను. ఇలా 5 పెట్టుకున్నాక స్టార్టింగ్లో మిడిల్లో పెట్టుకుంటూ వెళ్ళాలండి లైన్స్ అనేది. చూడండి, ముందు 5 పెట్టుకున్న తర్వాత, తర్వాత 4, తర్వాత 3 అండ్ ఆ తర్వాత 2 అండ్ లాస్ట్లో 1 పెట్టుకోవాలి. చాలా సింపుల్గా ఉంటుందండి రథం ముగ్గు అయితే. ఇలా మనం కనుమ పండుగ రోజు వేసుకుంటాం కదా, ఇలా లైన్స్ పెట్టేసుకున్న తర్వాత ఇలా జాయిన్ చేసేసేయాలి. ఇలా కింద ఈ విధంగా చేసుకున్న తర్వాత మళ్ళీ పైన ఒకదానికొకటి కలుపుకోవాలండి. ఇలా చూడండి, చాలా సింపుల్గా ఉంటుందండి రథం ముగ్గు, ఈజీగా వచ్చేస్తుంది. ఒకసారి వేసారంటే సింపుల్గా వచ్చేస్తుంది మనకి. ఒక 2 to 3 times practice చేసేస్తే ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, ఇలా సింపుల్గా వేసేసేయాలి. ఇలా ఒకదానికొకటి ఇట్లా జాయిన్ చేసుకుంటూ వేసుకోవాలండి. సింపుల్గా ఉంటుందండి రథం ముగ్గు, చాలా ఈజీగా ఉంటుంది. ఒకసారి మీరు ఇలా ట్రై చేస్తే సింపుల్గా వచ్చేస్తుంది. చూడండి, నేనైతే 5 మినిట్స్లో వేసేసాను ఈ ముగ్గు అనేది. చూడండి, పూర్తి అయిపోయింది. ఇలా స్టార్టింగ్లో ఇలా వేసేసేయాలి. సింపుల్గా ఇలా విడిసేసి డిజైన్ వేయాలండి. పైన తామర పువ్వు అన్న వేసుకోవచ్చు, లేదంటే మనం ఫ్లాగ్ కూడా వేసుకోవచ్చు. అలాగే సైడ్స్కి ఇలా వేసుకోవాలండి.
అలాగే మధ్యలో ఇలా ముగ్గుతో వేసేయాలండి, డిజైన్స్ వేసేయాలి. ఇందులో కలర్స్ కూడా వేస్తే సూపర్గా ఉంటుందండి. అంతే అండి, ఎంతో ఈజీగా రథం ముగ్గు అయితే వేసేసాను. మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.